Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కాకరకాయ కారపొడి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా సింపుల్ మెథడ్లో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించాను. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అందుకోసం పావు కేజీ కాకరకాయల్ని ముందు వెనక కట్ చేసి శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే తడి లేకుండా పోతుంది. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న చక్రాల్లాగా సన్నగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును యాడ్ చేసి మనం ఒక రెండు నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు మినపగుండ్లను కూడా వేసి మంచి కలర్ వచ్చేంతసేపు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాలు కూడా ఒక నిమిషం ఫ్రై అవ్వాలి. కలుపుతూ ఇలా అన్నీ కలిసే విధంగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకుందాన్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసి ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు మాడకుండా లోపల వరకు ఫ్రై అయ్యే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద స్పూన్ వరకు నువ్వుల్ని కూడా వేసి ఒక్క నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. వేడికి నువ్వులు అనేవి వేగిపోతాయి. ఇలా ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఒకటి కూడా మాడకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా మంచి కలర్ వస్తే సరిపోతుంది. ఇలా రెడీగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలను వేసి పల్లీలు కూడా సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంతసేపు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఇది కూడా పచ్చిగా ఉంటుంది కదా, చెమ్మ లేకుండా కొంచెం డ్రై అయ్యేంతసేపు వేయించుకొని మనం పప్పులు తీసుకున్న గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త కొంచెం ఎక్కువ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని రెండు భాగాలుగా చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియంకి మార్చుకుంటూ హైలో పెట్టుకుంటూ ఈ విధంగా మంచి కలర్ వచ్చేంతసేపు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఒక దగ్గర వేగుతాయి, ఒక దగ్గర వేగవు ఫ్రెండ్స్. కలుపుతూ ఇలా అన్ని వైపులా సమానంగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకొని ఇంకొక రౌండ్ కూడా మనం కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా రెండు వాయిలుగా వేసుకుందని ఒకసారికి సరిపోవు కాబట్టి ఇలా కొంచెం నూనెతోటే మనం ఈ కారపొడిని రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండోసారి కూడా మంచి కలర్ వచ్చి వేగినాయి కదా, వీటిని కూడా తీసి పక్కన పెట్టుకొని ఒక పెద్ద గుప్పెడు కరివేపాకును కూడా వేసి చిటచిట అంతా అణిగిపోయి కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ వేయించుకొని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కారపొడి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాన్ని. చూస్తున్నాను కదా, అన్నీ సిద్ధమయ్యాయి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న చింతపండు, పప్పులు, ధనియాలు, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నీ యాడ్ చేసుకొని ఇందులోకి కారానికి తగ్గట్టుగా రెండు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. పావు కేజీకి రెండు స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది పెద్ద స్పూన్ తోటి. అదేవిధంగా రుచికి తగ్గట్టు ఉప్పును కూడా వేసి వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అందులో సగం వేసి సగం పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. వీటిని మెత్తగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి రెండోసారి మెత్తగా మిక్సీ అవ్వదు కాబట్టి ఫస్ట్ టైం ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకుందాని. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్లోకి ఒక పెద్ద వెల్లుల్లిపాయని మొత్తాన్ని తొక్కలు తీసేసి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అదేవిధంగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, అది కూడా సగం వేసుకోవాలి. సగం వేసుకుని మిగతా సగాన్ని పక్కన పెట్టుకుందాని. అదేవిధంగా ఇప్పుడు మిగతా పల్లీలు ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకుందాని. ఇందనక కలపగా ఉన్నవి ఇవి కాస్త బరకగా ఫ్రై అవుతాయి కాబట్టి తినేటప్పుడు పంటి కింద తలుగుతూ బాగుంటాయి టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, అన్నీ కలిపేసి మిక్సీ పట్టుకుంటే మనకి ఎమ్మీగా ఉండే కారపొడి అనేది రెడీ అయిపోయింది. అస్సలు చేదనేదే ఉండదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాని. ఈ మిక్సీ పట్టుకున్న కారపొడిని మనం రెడీగా పక్కన పెట్టుకున్న కరివేపాకు కొంచెం ఉంది కదా, అది వేసేసి ఇలా ఒకసారి చేయితోటి అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకుంటే టేస్టీగా ఉండే కాకరకాయ కారపొడి అనేది రెడీ అయిపోతుంది. అస్సలు చేదు లేకుండా మంచిగా పంటి కింద పప్పులు తలుగుతూ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.